హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక స్పెషల్ సర్ప్రైజ్ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో జరుపుకునే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి స్పెషల్గా 9 రకాల ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా కిచెన్కి వెళ్దామా? మొదటి ప్రసాదంగా స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను. అమ్మవారి కోసం సేమియా కేసరి ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్లోకి 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అవ్వగానే కొన్ని జీడిపప్పును యాడ్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఎక్స్ట్రా బాదం అండ్ కిస్మిస్ని యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం కిస్మిస్లు ఒక్కటే యాడ్ చేసి ఫ్రై అవ్వగానే ఒక బౌల్లోకి తీసుకున్నాను. సేమ్ ప్యాన్లోకి ఒక కప్పు సేమియాని యాడ్ చేసి, అవి ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా కాబట్టి నెయ్యిలో 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. వాటిని కూడా ఇంకొక బౌల్లోకి తీసుకోవడమే. సేమ్ ప్యాన్లో సేమియాని ఒక బౌల్ కాబట్టి ఇక్కడ 2 కప్స్ వరకు వాటర్ని తీసుకోవాలి. వాటర్ కాస్త బాయిల్ అవ్వగానే ముందుగానే ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకుని తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. సేమియా గడ్డలు కట్టకుండా ఉండడం కోసం కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలి. ఇందులోకి కలర్ కోసం చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోవాలి. వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ కేసరి అంటేనే కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి దానికోసం ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకున్నాను. ఇప్పుడు సేమియా 3/4 వరకు కుక్ అవగానే అందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ తీసుకోవచ్చు. కానీ మరీ అంత స్వీట్ వద్దనుకుంటే 3/4 షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 3/4 కప్పు యాడ్ చేసుకున్నాను. ఇంకా కాసేపు కుక్ చేస్తే చాలండి, వాటర్ కంటెంట్ మొత్తం రెడ్యూస్ అయిపోతుంది. ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వాటితో పాటు కాస్త యాలకుల పౌడర్ని మిక్స్ చేసి టేస్ట్ కోసం కాస్త నెయ్యిని జోడిస్తే సరిపోతుంది. మంచి కలర్లో గుమగుమలాడే సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. అమ్మవారి కోసం సేమియా కేసరితో పాటు రవ కేసరి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సేమియా కేసరిని తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండవ ప్రసాదం కింద పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను. అదేనండి పరమాన్నం. అసలు ఏ పూజలైనా సరే పొంగలి ప్రసాదం లేకుండా పూజ అసలు కంప్లీట్ కాదు. మన మెయిన్ ట్రెడిషనల్ ప్రసాదం పొంగలి. ఈ పొంగలి కోసం ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేస్తున్నాను.
పాలు ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని దానిలోకి 1 కప్పు వరకు రైస్ని వేసుకున్నాను. పాలతో పాటు రైస్ కూడా మంచిగా ఉడికి చిక్కగా టేస్టీగా అవుతుంది. ఇక్కడ నేను రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాటర్లో నానపెట్టుకొని కుక్ చేసుకుంటాను. అప్పుడైతేనే పొంగలి చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ అవసరం అనిపిస్తే కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా ఈ పొంగల్లోకి స్వీట్ కోసం ఒక కప్పు వాటర్ని ఒక కప్పు బెల్లంతో మిక్స్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేసుకోవాలి. బెల్లం కరగగానే దాన్ని వడకట్టుకొని బెల్లం వాటర్ని గిన్నెలో వేసుకోవాలి. వడకట్టుకుంటే బెల్లంలో ఏమన్నా వేస్ట్ ఉన్నా సరే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి కాస్త స్మెల్ కోసం యాలకుల పొడి అండ్ టేస్ట్ కోసం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక జస్ట్ 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పాలతో చేసిన టేస్టీ పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ పాలతో చేసిన పొంగలి. ఇది వచ్చేసరికి వన్ ఆఫ్ the మన ట్రెడిషనల్ డిష్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడో ప్రసాదం. మూడో ప్రసాదం కింద శనగలండి. ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఈ శనగల ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజు నైటే హాఫ్ కప్పు వరకు శనగలను వాటర్లో నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం మార్నింగ్కి శనగలు చాలా మెత్తగా ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు ఒక కుక్కర్లో నానబెట్టుకున్న శనగలను వేసుకొని అందులోకి కాస్త సాల్ట్ అండ్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఎందుకంటే ముందు రోజు నానబెట్టేసాం కాబట్టి ఎక్కువ విజిల్స్ ఏమి రానవసరం లేదు. ఇప్పుడు స్టీమ్ పోగానే చూస్తే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది శనగలు వచ్చేసరికి. ఇంకా తాలింపు కోసం ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే కొన్ని పచ్చెనపప్పుని వేసుకోవాలి. వాటితో పాటు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ కోసం నేను ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే ఇందులోకి ఉడికించిన శనగలను కూడా వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి.
శనగలు కొంచెం ఫ్రై అవ్వగానే అందులోకి కాస్త పసుపు, టేస్ట్ కోసం తురిమిన ఎండు కొబ్బరి లేకుంటే పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. అమ్మవారికి పెట్టే ప్రసాదంలో మనం ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ యూజ్ చేయం. అందుకనే ఇటువంటి శనగల్లో మనం ఆనియన్స్ అస్సలు వేయకూడదు. ఈ శనగల ప్రసాదం వచ్చేసరికి ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నాలుగవ ప్రసాదం కింద మోస్ట్ పాపులర్ అయిన పులిహోర. ఈవెన్ గుడిలో కూడా పెట్టే ప్రసాదం ఏమైనా ఉంది అంటే అది వచ్చేసరికి పులిహోరే. సో ఈ పులిహోర ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి 1 గ్లాస్ రైస్ని తీసుకున్నాను. రైస్ని క్లీన్ చేసి అందులోకి 2 గ్లాసెస్ వాటర్ని మిక్స్ చేశాను. వాటితో పాటు కొంచెం కుకింగ్ ఆయిల్ కూడా వేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. కుకింగ్ ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది. పులిహోరకి రైసు చాలా పొలుగ్గా పొడి పొడిగా ఉంటేనే పులిహోర చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ రెడీ అయిపోగానే మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది చింతపండు పులిహోర కాబట్టి అందులోకి చింతపండు పులుసు కావాలి. సో దానికోసం చింతపండు నానబెట్టుకొని దాని నుండి పల్ప్ తీసేసి ఇట్లా పులుసుని సపరేట్ చేసుకోవాలి. పులుసు అంతా సపరేట్ అయిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పులుసుని ఉడికించుకోవాలి. కొన్నిసార్లు చింతపండుతో పులిహోర కష్టం అనుకుంటే ఈవెన్ లెమన్స్తో కూడా చేసుకొని అమ్మవారి ప్రసాదం కింద పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చిక్కబడేంతవరకు చింతపండు పులుసుని ఉడకబెట్టిస్తే చాలండి. చింతపండు పులిహోరకున్న టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లే. సో ఇప్పుడు రైస్ని ఇంకొక వెడల్పుగా ఉండేదానికి షిఫ్ట్ చేసుకొని అందులోకి టేస్ట్ కోసం కొంచెం క్యారెట్ తురుముని యాడ్ చేస్తున్నాను. ఇది జస్ట్ ఫ్లేవర్ వరకే. అందులోకి కాస్త కరివేపాకు అండ్ సాల్ట్ని మిక్స్ చేసుకొని బాగా మిక్స్ అవ్వంగానే చింతపండు పులుసును కూడా మిక్స్ చేసుకోవాలి. మనం ఇది ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి దానిలోకి ఉప్పు అలాంటివి ఏమీ పులుపులు మనం ముందే టేస్ట్ చేయము. సో దానికోసం సుమారుగా వేసుకోవడమే. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ కరెక్ట్గా సరిపోతాయి అన్నీ. చింతపండు పులుసు వేయంగానే ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇంకా ఫైనల్గా మనకు కావాల్సింది తాలింపు. దానికోసం ఇంకొక సపరేట్ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లోకి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వగానే కాస్త వేరుశెనగ పప్పు కొంచెం గట్టిగానే వేయాలి. వాటితో పాటు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి.
ఇవి కాస్త ఫ్రై అవ్వగానే దానిలోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రను వేసి జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా దీనిలోకి కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ పసుపు వేసుకొని జస్ట్ 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇక్కడ కావాలంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, లేకుంటే బెల్లం ముక్కైనా సరిపోతుంది. నేను పులుసు ఉడకబెట్టేటప్పుడే చిటికెడు బెల్లం కూడా యాడ్ చేశాను. దానివల్ల పులిహోర చాలా టేస్టీగా వస్తుంది. ఈ పులిహోర తాలింపు అసలు మాడిపోకూడదండి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకే ఫ్రై చేసుకుంటే చాలు. మాడిపోతే దాని టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఇంకా అంతా బాగా ఫ్రై అయిపోయింది అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. తాలింపు కూల్ అవగానే పులిహోరలో కలిపేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. అంత బాగా మిక్స్ అయింది తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేస్తే చాలండి. రైస్కి తాలింపు అండ్ చింతపండు పులుపు బాగా పట్టేసి పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కంప్లీట్గా ట్రెడిషనల్ స్టైల్లో ప్రిపేర్ చేసిన పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరూ ఉండరేమో నాకు తెలిసి. మా ఇంట్లో అయితే మాత్రం మేము చాలా ఇష్టంగా తింటాం. అందుకనే ప్రసాదం అయినా సరే క్వాంటిటీ కాస్త ఎక్కువగానే ప్రిపేర్ చేస్తాం ఎప్పుడైనా సరే. ఇంకా ఐదో ప్రసాదం కింద గారెలు. ఈ మినపగారెలు ఎంతో ఇష్టంగా ప్రిపేర్ చేసి అమ్మవారికి పెడతాం. సో గారెల కోసం 1 గ్లాసు వరకు పొట్టు ఉన్న మినపప్పును తీసుకున్నాను. 3 నుంచి 4 గంటల పాటు వాటర్లో నానబెట్టుకొని పొట్టు మొత్తం రిమూవ్ చేస్తే సరిపోతుందండి. పొట్టు పప్పుతో గారెలు చేస్తే చాలా టేస్టీగాను అండ్ చాలా క్రిస్పీగాను ఉంటాయి. సో మేము ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ పొట్టున్న పప్పుతోనే ప్రిపేర్ చేస్తాం. ఇంకా గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత పిండిని తీసేసి అందులోకి కాస్త సాల్ట్ని యాడ్ చేసుకొని ఇంకా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. ఎంతసేపు పిండిని కలిపితే పిండి అంత సాఫ్ట్గా అవుతుంది. ఈవెన్ పిండి పలుచుగా ఉందంటే ఫ్రిడ్జ్లో ఉంచితే సరిపోతుందండి. ఒక 1 అవర్ పాటు ఇంకా పిండి టైట్ అయిపోయి గారెలు చాలా బాగా వస్తాయి. ఇంకా పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతికి వాటర్ని తడుపుకుంటూ ఏదైనా సపోర్ట్ తీసుకొని మనం గారెలు ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మంచి సైజులో గారెలు వస్తాయండి. గారెలు చేయడం అంత కష్టమేం కాదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా గారెలు ప్రిపేర్ చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని వన్ బై వన్ వేసుకోవడమే. చూశారు కదా, గారెలు చాలా మంచిగా పొంగి చాలా క్రిస్పీగా వస్తున్నాయి. అలాగే పిండి మొత్తాన్ని గారెలుగా ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే చాలండి, మినపగారెలు ప్రసాదం ప్రిపేర్ అయిపోతుంది. మంచి కలర్ఫుల్గా కూడా వస్తున్నాయి, ఈవెన్ క్రిస్పీగా కూడా ఉన్నాయి గారెలు వచ్చేసరికి. ఇంకా మినపగారెలు ప్రసాదం రెడీ అయిపోగానే నెక్స్ట్ ఆరో ప్రసాదం కింద చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎంతో యమ్మీగా ఉన్న ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పుని వేసుకున్నాను. అవి మాడిపోకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వాటిలోకి ఎక్స్ట్రా 2 కప్స్ వరకు రైస్ని యాడ్ చేశాను. రైస్ని పెసరపప్పుని బాగా మిక్స్ చేసేసుకుని ఇంకా కూల్ అవ్వగానే ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు బాగా క్లీన్ చేసుకుని అందులోకి 4 కప్స్ వరకు వాటర్ను యాడ్ చేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని రైస్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా స్టీమ్ బాగానే చూశారు కదా, మనకైతే రెడీ అయిపోయింది రైస్. ఇంకా పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంకొక ప్యాన్లో 1 బౌల్లోకి బెల్లం తీసుకొని బెల్లంతో పాటు సేమ్ క్వాంటిటీలో వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ రెండు బాగా కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా కరిగిన తర్వాత అది ఒకసారి వడకట్టేసుకొని దానిలో ఉన్న వేస్ట్ అంతా రిమూవ్ చేసి మళ్ళీ అదే ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి బెల్లం పాకాన్ని. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటూ ఉంటే చాలండి. ఈ రైస్కి ఈ బెల్లం పాకం చాలా పర్ఫెక్ట్గా పట్టి మంచిగా చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఈ చక్కెర పొంగల్లో ఫ్లేవర్ కోసం కాస్త పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు. తర్వాత కావాలంటే కాస్త షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా స్మెల్ కోసం కొంచెం యాలకుల పొడి అండ్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసరికి ఇక్కడ చక్కెర పొంగల్ కోసం కొన్ని కొబ్బరి ముక్కలను మంచిగా నెయ్యిలో వేయించుకొని ఈ చక్కెర పొంగల్లో యాడ్ చేశాను. చక్కెర పొంగలి తినేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు చాలా టేస్టీగా అనిపిస్తాయి.
ఇంకా అంతేనండి, మనం వెయిట్ చేస్తున్న ఆరో ప్రసాదం చక్కెర పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఏడో ప్రసాదం కింద పాకం గారెలు. ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో ప్రిపేర్ చేసే ఈ పాకం గారెల కోసం ముందుగా పాకం ప్రిపేర్ చేసుకోవాలి. సో 1 కప్పు వరకు బెల్లం తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది మరీ లేత పాకం, తీగ పాకం అట్లా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి వడకట్టేసుకొని అందులో ఉన్న వేస్ట్ మొత్తం తీసేసి మళ్ళీ ఇంకొకసారి అదే ప్యాన్లోకి యాడ్ చేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పొంగు లేకుంటే 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచితే చాలండి, పాకం అయితే రెడీ అయిపోయింది. చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకున్న గారెల పిండిలోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పాకం గారెలకి ఎక్కువ సాల్ట్ పట్టదండి, జస్ట్ చిటికెడు వేస్తే సరిపోతుంది టేస్ట్ పర్పస్ కోసం. ఇంకా చేతిని వాటర్లో తడుపుకుంటూ చిన్న చిన్న ముద్దలను ప్రిపేర్ చేసుకొని ఏదైనా సపోర్ట్తో గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా గారెలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఇంకొక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గారెలను 1 బై 1 వేసుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల ఈ గారెలు బాగా పొంగుతాయి. చాలా వరకు సోడా ఉప్పు యూస్ చేసి గారెలు పొంగిస్తారు, కానీ మనం ఇక్కడ ఏమీ యూస్ చేయకుండానే గారెలు పొంగుతుంది, చూశారు కదా. ఇంకా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు గారెలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన ఈ గారెలను వేడిగా ఉన్నప్పుడే పాకంలోకి యాడ్ చేసుకోవాలండి. అప్పుడే గారెలకి పాకం చాలా బాగా పడుతుంది. సో మనకి గోల్డెన్ కలర్ వచ్చేసింది కాబట్టి వీటిని తీసేసి పాకంలోకి యాడ్ చేసేసుకుందాం. ఎస్పెషల్లీ ఈ పాకం గారెలు వచ్చేసరికి ఎక్కువగా శ్రావణ మాసంలోనే ప్రిపేర్ చేస్తారు. That Konaseema జిల్లాలో బాగా ఫేమస్ అండి ఈ పాకం గారెలు. ఇంకా వీటిని పాకంలో వేసిన తర్వాత 2 సైడ్స్ తిప్పుకుంటే పాకం అనేది గారెకి బాగా పడుతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి పాకం గారెలు అయితే మాత్రం. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ రెసిపీని చూసి ప్రిపేర్ చేయండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తాయి. తర్వాత ఉన్న పిండిని మొత్తాన్ని ఇలా గారెలుగా ప్రిపేర్ చేసుకొని గారెలు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నిటినీ పాకంలో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచే సరిపోతుందండి. పాకం చాలా పర్ఫెక్ట్గా గారెలకు పడుతుంది. ఇంకా మనకి ఏడో ప్రసాదం పాకం గారెలు కూడా రెడీ అయిపోయినాయండి. ఈ గారెలకి పాకం పట్టడానికి 2 సైడ్స్ అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే మంచిగా అబ్జర్వ్ చేస్తుంది పాకంని గారెలు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి 8వ ప్రసాదం కింద దద్దోజనం అండి. అసలు మహాలక్ష్మి తల్లికి దద్దోజనం చాలా స్పెషల్గా ప్రిపేర్ చేసి పెడతాము. అమ్మవారికి చాలా ప్రియమైన ప్రసాదం ఏదైనా ఉంది అంటే అది వచ్చేసరికి దద్దోజనం. దానికోసం రైస్ని కొంచెం మామూలుగా ఉండేదానికన్నా కొంచెం మెత్తగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈవెన్ మెత్తగా లేదు అనిపిస్తే ఏదైనా సపోర్ట్ తీసుకుని కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఈ దద్దోజనం కోసం ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుందండి. సో అందుకని నేను ఇక్కడ 1 కప్ వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేశాను. దద్దోజనంలో పెరుగుతో పాటు కాచి పెట్టుకున్న పాలను కూడా 1 కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయిన తర్వాత దానిలోకి టేస్ట్ కోసం 1 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇంకొకసారి అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. దద్దోజనం రెడీ అయిపోతుంది. కానీ దీనికి కూడా మనకి తాలింపు కావాలి కాబట్టి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇక్కడ ఎక్స్ట్రా మనం మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. దద్దోజనంలో స్పెషల్ టేస్ట్ కోసం ఇక్కడ నేను కిస్మిస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కిస్మిస్లో ఉండే టేస్ట్ దద్దోజనంలో మిక్స్ అయినప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ప్రసాదం అనేది. సో దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తాలింపు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా వీటిని వేడివేడిగానే దద్దోజనంలో కలిపేస్తే సరిపోతుందండి. అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. కానీ మనకి ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ కోసం నేను ఇక్కడ దానిమ్మ గింజలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈవెన్ ఇది స్పెషల్ అట్రాక్షనే కాదండి, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. దట్టు పిల్లలకి చాలా హెల్దీ కూడా. అందుకని నేను ఎప్పుడు దద్దోజనం ప్రిపేర్ చేసినా కానీ కంపల్సరీగా దానిమ్మ గింజలు కూడా దాంట్లోకి యాడ్ చేస్తాను. ఈ దానిమ్మ గింజలు యాడ్ చేయంగానే దద్దోజనం ఇంకా చాలా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇంకా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలండి, చాలా మంచి టేస్ట్తో దద్దోజనం ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా 8వ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా 9వ ప్రసాదం అండి, అవి పూర్ణం బూరెలు.
ఈ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏదైనా కుక్కర్లో 1 కప్పు వరకు పచ్చెనపప్పును తీసుకోవాలి. క్వాంటిటీని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. అవి కడుక్కుని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో చూసారు కదా, జస్ట్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ వాటర్ కంటెంట్ మొత్తం నిల్లైపోతుంది. ఈ కన్సిస్టెన్సీతో ఉన్నప్పుడు దీనిలోకి మనం స్వీట్ కోసం హాఫ్ కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి పచ్చెనపప్పుకి పాకంలాగా పడుతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త బెల్లంని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లిటిల్ బిట్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక జస్ట్ 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. బెల్లం అనేది కరిగిపోయి బాగా పడుతుంది. ఇందులోకి టేస్ట్ కోసం నేను కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేశాను. పూర్ణం బూరి తినేటప్పుడు వీటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా మనకు కావాల్సిన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం బూరెల కోసం మనకి దోశ పిండిలాగా 1 కప్పు మినపప్పుకి 2 కప్స్ వరకు బియ్యం తీసుకొని వాటిని ఇట్లా దోశ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఎక్కువగా పలుచుగా కాకుండా మీడియం పలుచుగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని పిండిని దానిలోకి చిటికేడు అంటే చిటికేడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీతో పూర్ణం బూరెలు చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఈ శనగపిండి ఉండలను 1 బై 1 పిండిలో డిప్ చేసుకుంటూ దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉండలను 1 బై 1 డిప్ చేసుకుంటూ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంటే కాలుతుంది అని భయం ఉన్నవాళ్ళు స్పూన్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి, లేకుంటే లోపల ఉన్న పిండి అనేది ఇచ్చిలిపోయి బయటకు వచ్చేస్తుంది, పూర్ణం మొత్తం పాడైపోతుంది. సో చూశారు కదా, 9వ ప్రసాదం బూరెలు కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అమ్మవారికి కావాల్సిన 9 రకాల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వ్రతం చేసుకోవడం ఆలస్యం. ఓకేనండి, ఉంటాం మరి, వ్రతం చేసుకోవాలి.